ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లో, శ్రీనివాస్ గారు మాకు ధనానికి లోటు లేకుండా ఉండడానికి ఇంటి దగ్గర ఏదైనా ఒక మొక్క చెప్పండి, తులసి మొక్క ఎలాగో ఉంటుందండి, అలాగే ఇంకా వేరే ఏదైనా మొక్క పెట్టుకుంటే మాకు అదృష్టం కలిసి రావాలి, ధనం కలిసి రావాలి, సుఖ సమృద్ధి సంతోషాలు కలిసి రావాలి చాలామంది మిత్రులు అడగడం జరిగింది. ఈ రోజున వారందరి కోసం ఒక అద్భుతమైన మొక్క, మనం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా ఈ మొక్కని దైవశక్తి కలిగిన మొక్కగా మనం చూస్తూ ఉంటాం. ఈ మొక్క పేరు అపరాజిత. సంస్కృతనేమో మనం దీన్ని శంకు పుష్పాలు అంటుంటాం. నేను అంతకుముందు వీడియోల్లో కూడా ఈ మొక్క గురించి చాలా వీడియోల్లో చెప్పడం జరిగింది. మంత్రాల్లోనూ తంత్రాల్లోనూ వశీకరణ విషయంలో కూడా ఈ మొక్కకున్న ప్రాముఖ్యత గురించి నేను అంతకుముందు వీడియోల్లో చెప్పడం జరిగింది. నా పాత వీడియోలో ఉంటే చూడండి. అది ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి, ఏ విధంగా మనం ఆరాధించాలి, ఎలా ఆరాధిస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేది ఈరోజు మీకు పూర్తి వివరణతో చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎలా తెచ్చుకుని పెట్టుకుంటే ఫలితాలు వస్తాయో తెలుసుకోండి. అద్భుతమైన ఫలితాలు, ధనానికి లోటు లేకుండా ఉండడానికి ఒక అద్భుతమైన ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఈ మొక్క మనకి గ్రామీణ ప్రాంతాల్లో విరివిరిగా కనిపిస్తుంది, ఎక్కడైనా కనిపిస్తుంది. మాకు దొరకదండి అనుకోమాకండి, మీకు దగ్గర ఉన్న నర్సరీలో అడగండి, ఇస్తారు. ఈ మొక్క తెల్లటి పూలు పూసేది ఉంటుంది, బ్లూ కలర్ పూలు పూసేది ఉంటుంది, కాస్త బ్లాక్ కలర్లో కూడా పూలు పూస్తుంది, మిక్స్డ్ కలర్లో కూడా ఉంటాయి. మొత్తం అంటే నేను చూసింది ఒక ఐదు రకాల మొక్కలు అంటే పూలు చూశాను. మనకి దగ్గర గ్రామీణ ప్రాంతాలు ఎక్కువగా బ్లూ కలర్ కనిపిస్తాయి. తెల్లటిది చాలా శ్రేష్టమైనది, అద్భుతమైన శక్తి కలిగినదిగా తంత్రశాస్త్రంలో చెప్పడం జరిగింది. దీన్ని శ్వేత అపరాజిత అంటారు. అపరాజిత అంటే పరాజయం లేకుండా చేయగలిగే శక్తి కలిగిన మొక్కగాని అర్థం. ఈ ఈ మనం ఇప్పుడు తెలుసుకుందాం ఎప్పుడు తెచ్చుకోవాలి, ఎలా తెచ్చుకోవాలి, ఎలా ఆరాధించాలి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మీకు నేను పూలు కూడా చూపిద్దాం అనుకున్నాను, నాకు వానలు పడుతున్నాయి, బయట వానగా ఉంది, అలాగే డిస్టర్బెన్స్గా ఉంది కాబట్టి కొమ్మని తీసుకొచ్చి మీకు చూపిస్తున్నాను. అద్భుతమైన మొక్కల్లో ఆయుర్వేద పరంగా కూడా ఈ అపరాజిత, ఈ శంకు పుష్పానికి, ఈ చెట్టుకి చాలా శక్తులు ఉన్నాయి. మన ఇంట్లో పెట్టుకుని పూజించడం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఈ మొక్క సాక్షాత్తు భగవంతుడి స్వరూపం. కొన్ని మొక్కలు మన ఇంటికి పెట్టుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది చెప్పుకున్నాం కదా అంతకుముందు కూడా. ఈ మొక్క పెట్టుకోవడం వల్ల కలిగే లాభం ఏంటంటే సుఖ సంపదలు, సంతోషాలు, ధన సంపాదన ఎప్పుడు వస్తుంది, ఎలాంటి సమస్య ఉన్నప్పటికీ కూడా. ఈ మొక్క గురించి మనం ఎలా పెట్టుకోవాలో చెప్తాను. ఈ మొక్కని మీరు ఎప్పుడు తెచ్చుకోవాలి ముందు మీరు గుర్తుంచుకోండి. ఈ మొక్కను ఎప్పుడైనా సరే, ఏ రో ఏ నెలైనా సరే పుష్యమి నక్షత్రం ఉన్న రోజు తెచ్చుకోవాలి. లేదా సోమవారం కానీ శుక్రవారం నాడు కానీ మీరు మీరు ఈ మొక్కని ఇంటికి తెచ్చుకోవాలి నర్సరీ నుంచి. తెచ్చుకున్న తర్వాత మీరు కుండీలో పెట్టుకోండి, లేదంటే ఖాళీ ప్లేస్ ఉందనుకోండి, ఖాళీ ప్లేస్లో పెట్టుకోండి. ఇది చాలా పెద్ద మొక్క అవుతుంది, పెరిగే కొద్దీ పెద్ద మొక్క. కుండీలో ఉంటే బోన్సాలాగా కొంచెం పెరుగుతుంది, తక్కువ పూలు వస్తాయి, ఎందుకంటే ఆ స్పేస్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి. అలా కాకుండా మీరు ఈ మొక్కని మీ ఇంట్లో తూర్పు వైపున కానీ ఉత్తరం వైపున కానీ ఈ మొక్కని పెట్టుకోవచ్చు, కుండీలో కానీ కిందైనా సరే. పెట్టిన తర్వాత కొంచెం నీళ్లు పోసి మొక్కకి మీరు సాంబ్రాణి ధూపం చూపించండి. సాంబ్రాణి పుల్ల అంటే ధూప్ స్టిక్ కానీ, సాంబ్రాణి పుల్ల కానీ, సాంబ్రాణి అయినా ధూపం చూపించవచ్చు. చూపించి మనస్ఫూర్తిగా కోరుకోండి, ఓ వృక్షరాజమా, ఓ మహాదేవి, ఓ ఓ భగవంతుడా, నేను నా సమస్యల నుంచి బయటపడడానికి నేను ఇంటికి తీసుకొచ్చుకున్నాను, నేను మనస్ఫూర్తిగా ప్రతిరోజు కూడా ఆరాధన చేస్తాను అని మనసులో సంకల్పం చెప్పుకోండి. మీరు ఈ మొక్క పెట్టుకున్నారు, పువ్వులు ఎమ్మటే రావు, కొంత టైం పడుతుంది. పువ్వులు వచ్చిన తర్వాత ప్రతిరోజు నీళ్లు పోయండి, మీరు మొక్క దగ్గర ధూపం చూపించండి. అలాగే మీరు ఇంకొక చేయాల్సింది ఏంటంటే, ఈ మొక్క మీ దగ్గర ఆల్రెడీ ఉంది, పువ్వులు పూస్తున్నాయి, రోజు ధూపం చూపించండి. ఆ పువ్వులతో శివారాధన చేయండి, తెల్లటి పువ్వులతో కానీ లేదా మీకు బ్లూ కలర్ పువ్వుతో అయినా సరే. నేను నా ఛానల్ మెయిన్ మీకు కనిపిస్తూ ఉంటుంది, శివుడి వెనకాల ఒక పువ్వు కనిపిస్తూ ఉంటుంది, ఈ శంకు పువ్వులే. ఎందుకంటే నేను చెప్తున్నాను, ఇది ప్రాక్టికల్గా నా జీవితంలో నేను అనుభవంలోకి తెచ్చింది కూడా మీకు చెప్తున్నాను. అదృష్టం అంటారా, ఖచ్చితంగా ధనానికి లోటు ఉండదు, మీరు అదృష్టవంతులు అయి తీరతారు. నా జీవితంలో నేను ప్రాక్టికల్గా నేను చూశాను. ఖచ్చితంగా డబ్బు సంపాదన పాయింట్ ఆఫ్ వ్యూలో కావచ్చు, మీ ఆదరణ కావచ్చు, చూస్తున్నారు కదా, నేను ప్రతిరోజు శంకు పుష్పాలతో శివారాధన చేస్తాను, అందులో మొఖమాటమే లేదు. నేను ఎందుకంటే మీకు నేను చేసేది మీకు చెప్తూ ఉంటాను. మీరు ఆయుర్వేద పరంగా కూడా మీకు ముందు ముందు వీడియోలో చెప్తాను, అది ఇప్పుడు మనకి ఆ సబ్జెక్ట్ మనం పక్కన పెడదాం. ఇది ప్రతి కోరిక శివారాధన చేస్తే మీ ప్రతి కోరిక నెరవేరుతుంది, అందులో డౌటే లేదు.
మీరు ధూపం చూపిస్తే చాలు, దీపం వెలిగించాల్సిన అవసరం కూడా లేదు. అలాగే మీ ఈ మొక్క పెట్టిన తర్వాత మనం రోజు అంటే మనకి ఖాళీ ఉన్నప్పుడని కాదు, మనం రోజు చేయగలిగితే చేయండి. నెలసరి టైం ఉన్నప్పుడు మాత్రం పొరపాటున ఆకులు కానీ పువ్వులు కానీ కా ఏమి కొయ్యమాకండి. ఎవరన్నా మరణించి ఉన్నా సరే మీరు ధూపం చూపించాల్సిన అవసరం లేదు, చూపించవద్దు కూడా. అలాగే ఇంకో చేయాల్సిన మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే, ఎవరైనా సరే మీకు కావాలి పువ్వులు కావాలి మీ ఇంటికి వచ్చారనుకోండి, మీరు కోసి ఈ పువ్వులు ఇవ్వాలనుకుంటే మీరు కోసి మీ చేతితో కోసి అక్కడ గిన్నెలో పెట్టి మామూలు ఎక్కడైనా ప్లేస్లో పెట్టి ఇవ్వండి. అంతేగాని డైరెక్ట్గా చేతికి ఇవ్వమాకండి ఈ పువ్వులు. అలాగే మనం కలిసి రావడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం, పెట్టుకున్నాం, పువ్వులు రావడానికి నెల రెండు నెలలు పట్టింది, టైం పడుతుంది ఖచ్చితంగా. ఒకవేళ మొక్క చనిపోతే మళ్ళీ మొక్క పెట్టండి. పుష్యమి నక్షత్రం రోజున కానీ, సోమవారం కానీ, శుక్రవారం కానీ, ఉదయం తెచ్చుకోవచ్చు, సాయంత్రం తెచ్చుకోవచ్చు, ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు. మీరు ఇంకోటి ఏంటంటే చాలా ఇంపార్టెంట్, ప్రతిరోజు ఈ మొక్క దగ్గర నిలబడి మీరు లక్ష్మీమాతని మనసులో తలుచుకొని లక్ష్మీ మంత్రాన్ని, అంటే మీకు వీలైతే అష్టోత్తరాన్ని కానీ శతనామావళి కానీ, లేదు నాకు వీలు కాదని నేను చదువుకోలేను, ఓం మహాలక్ష్మి నమః అని కానీ మనసు తలుచుకోండి, మీ కోరిక చెప్పుకోండి. మీరు ఇలా గనక రోజు నూట ఎనిమిది సార్లు గనక అమ్మవారి మంత్రాన్ని ఈ మొక్క దగ్గర తలుచుకుంటూ ఉంటే లక్ష్మి మీకు ఎప్పుడు లోటు లేకుండా మీ ఇంట్లో ఉంటుంది. ధనానికి లోటు ఉండదు. ఏని సమస్య రానివ్వండి, ధనం మాత్రం వస్తుంది. సమస్య వచ్చినా ధనం వస్తుంది, సమస్య లేకుండా ఉండవు, కానీ ధనం వస్తుంది. అలాగే ఒకవేళ నాకు మాకు ప్రతిరోజు వీలు కాదండి అనేవారు ఎవరైనా సరే ప్రతి శుక్రవారం కానీ లేదా ప్రతి అమావాస్య రోజున కానీ మీరు కంపల్సరిగా లక్ష్మీమాతకి ఈ ఈ మొక్కకి ధూపం చూపించి, మీరు సాంబ్రాణి బల్ల చూపించి పక్కన అలా పెట్టి అమ్మవారు తలుచుకోండి. మీరు అద్భుతాలు చూస్తారు. మనం అంతకుముందు వశీకరణ విషయంలోనూ అలాగే తంత్రపరమైన విషయాల్లో ఈ చెట్టు వేరుని తావీజులో పెట్టుకుని ధరించమని చెప్పాం. శ్వేతం అంటే తెల్లటి పువ్వులు పూసేదానికి చాలా కొంచెం శక్తి ఎక్కువ ఉంటుంది. అలాగని బ్లూ కలర్ పువ్వులు పూసేదానికి ఉండదని కాదు, శివారాధనకి రెండూ సమానమే. ఈ చెట్లు ఆకులు అవి కాయలు ఎలా ఉంటాయి, మన పెసరకాయలాగా ఉంటాయి, కాదు రౌండ్గా ఉండవు, పలుచగా ఉంటాయి. గింజలు ఎలా ఉంటాయి చూపిస్తాను మీకు నేను. ఇవి మీకు ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. చూడండి గింజలు ఎలా ఉంటాయి, మన పెసలు ఎలా ఉంటాయి అలా ఉంటాయి. ఇది తెల్లటి పువ్వులు పూసేది, కొంచెం గింజలు కలర్ తక్కువగా ఉంటాయి. కొంచెం బ్లూ కలర్ పూసే గింజలు కొంచెం డార్క్ కలర్లో ఉంటాయి.
కాబట్టి మీరు బ్లూ అయినా పర్వాలేదు, తెలుపుదైనా పర్వాలేదు, నలుపుదైనా పర్వాలేదు, నల్లటి పువ్వులు గనక మీకు దొరికితే మీరు గనక దుర్గని కానీ కాళికాని కానీ చండీని కానీ ఆరాధిస్తే శత్రువు అనేవాడు ఎవంత గొప్ప శత్రువైనా సరే నిర్వీర్యమైపోతాడు. అంత గొప్ప శక్తి ఉంటుంది. ఆయుర్వేద పరంగా ఈ పువ్వులతో టీ తయారు చేస్తారు ఎన్నో సమస్యలకు ముందు. అంతకుముందు వీడియోలో ఉన్నాయి చూడండి, ముందు ముందు కూడా చెప్తాను మీకు. అలాగే ఈ అపరాజిత మొక్క అంటే ఈ అపరాజిత అంటే సంస్కృత నామం, ఇది భూమి మీద చిన్న మొక్కలు వచ్చేది ఉంటుంది, అది కాదు మనకి పాకేది కావాలి. ఈ మొక్కని మీరు ఏదైనా సిద్ధి మంత్రం, నాకు ఒకవేళ ఏదన్నా మంత్రోచ్చారణ చేస్తున్నారు, నాకు ఏదన్నా త్వరగా సిద్ధించాలనుకున్నప్పుడు ఈ మొక్క దగ్గర కూడా లక్ష్మీదేవి సంబంధిత విషయాలు కానీ శివ సంబంధిత మంత్రాలు కానీ ఈ మ ఈ మొక్క దగ్గర కూర్చుని జపం చేస్తే త్వరగా సిద్ధిస్తాయి. అంత అద్భుతమైన శక్తి ఉంటుంది. ఇంట్లో పెంచుకోవడం వల్ల అద్భుతాలు చూస్తారు. అలాగే చాలామంది మిత్రులు మెయిల్స్లో కామెంట్స్లో అనేక రకాల సమస్యల గురించి అడుగుతున్నారు. మిత్రులారా, సంతానం, వివాహం, వ్యాపారాభివృద్ధి, ఉద్యోగం, ఆరోగ్యం, అలాగే తంత్ర మంత్ర ప్రయోగాల నుంచి బయటపడడానికి ఇలాంటి మీద ఇలాంటి సమస్యలన్నీ మీకు ఏదైతే భయాలు, దిష్టిదోషాలు, ఘోషలు, ప్లాంట్లు, ఫ్యాక్టరీలు, వర్క్షాపులు వీటన్నిటి గురించి కూడా చాలా వీడియోలు చేయడం జరిగింది. నా వీడియోస్లోకి వెళ్ళండి, మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేయండి. ముందు ముందు చాలామంది మిత్రులు అడిగారు దీపాల గురించి చెప్పండి అని. మిత్రులారా, దీపం దాని అంటే ఏ రకంగా దీపం పెట్టాలి, ఏ నూనెతో పెట్టాలి, ఏ ఆయిల్తో పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి, ఎలాంటి ఫలితాలు ఉంటాయో మీకు అన్నీ కూడా ముందు ముందు రాబోయే రోజుల్లో ఆయుర్వేదం, అలాగే జ్యోతిష్యం, తంత్ర జ్యోతిష్యం, అలాగే యంత్రాలు, మంత్రాల గురించి కూడా మీకు పరిపూర్ణంగా మీకు తెలియజేస్తాను. మీ అందరికీ కూడా ఆ పరాదేవత మీ వెంట ఉండి ఎల్లవేళలా మిమ్మల్ని కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సనాతన ధర్మంలో ప్రతి సమస్యకి ముందు ఉంది, బాగా గుర్తుంచుకోండి. భయం, మీరు చాలామంది భయపడుతూ ఉంటారు, భయాలు వదిలేయండి. అసలు మంత్రం కొన్ని ఎలాంటి శుచి శుభ్రం లేకుండా ఉండే మంత్రాలు కూడా ఉన్నాయి గణపతి గణపతి విషయంలో. ముందు ముందు చెప్తాను, మీకు అన్నీ చెప్తాను. భయం వదిలేయండి. ధర్మంలో మన ధర్మం మన మన ధర్మం ఎప్పుడు కాపాడుతుంది. మన పూర్వీకులు మనకి ఇచ్చిన అద్భుతమైన ఆయుర్వేదం, ఈ తంత్ర మంత్రాల్లో అన్ని శక్తులు ఉన్నాయి. మన వాళ్ళు శాంత కాముకులు. అంటే ఏంటంటే ఏదో ఎవరినో అనేసి దాని నుంచి లాభం పొందాలని చూడరు. ఎందుకంటే పూర్వకర్మ అనుభవించాలి, పూర్వశాపాలు తొలగించుకోవాలి. అలాగే మనం ఎన్నో జన్మల నుంచి మనం శాపాలు కర్మలు చేస్తూ వస్తూ ఉంటాం. అవన్నీ కూడా మనకి తీరిపోవడానికి మన ఋషులు చాలా చెప్పారు. ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించేద్దాం, మనం చేయలేని దాన్ని ఆ ఈశ్వరుడు వదిలేద్దాం, ఎలాంటి ఇబ్బంది లేదు. ధర్మంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. చాలామంది మిత్రులు అంటుంటారు, మేము వేరే మతంలో ఉన్నామండి, చెయ్యవచ్చా చేయకూడదా?
మీరు మనస్ఫూర్తిగా ఇది చెయ్యాలి అనుకుంటే అందరూ సనాతన ధర్మంలో ఉన్నవారు, ఈ ఈ దేశంలో ఉన్నవారు, భారతదేశంలో ఉన్నవారు కాబట్టి ప్రయత్నం చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః.